ఏంది కయాంష్? ఎక్కడ పైకి వెళ్ళి తిందామా? ఏంటి, ఎక్కడికి పోదామా? ఎక్కడికి మా? నువ్వు ఇంట్లో తినవా? పెద్దవాళ్ళ ఇంట్లో తినాలా? దా ఇక్కడ కూర్చో.
బాగుంది మమ్మీ తిరుపతి.
బాగుంది.
ఇంత పెద్ద తిరుపతి ఎప్పుడో వచ్చి మమ్మీ నాకు చేస్తా పాటలు అయినా చేస్తా.
రే, నువ్వు ఎందుకు అక్కడ తీసుకుంటున్నావు?
మీ మట్టి నీకుల్లా పడు పడు. నాది జరండి మళ్ళీ ఏమరమే నాది అమ్మ
లేదు,
ఏం చేయను. మరి అక్కడ పెట్టు మట్టి. నేనేమో తిరుపతి పెట్టది. కార్తీకం కొంచెము కొంచెం నేను మట్టి కొంచెం తీసుకున్న తమ్ముడు. ఏం కాదప్ప. మా ఆగా అమ్మమ్మ చూడు ఏం చేస్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ రే మంకీరా మంకీ ఏది? నేను ఏం చేయను
వాడికి దెబ్బలు పడతాయి.
చేయను. బొమ్మగా ఈసారి కొట్టేస్తా ఉండకపోతే.
అమ్మ డాడీ మమ్మీ
మనోడా దొంగ, ఓ దొంగ లేచావా? హ్యాండ్స్ అప్పియాలా అప్ప? ఇయ్యనా? బౌల్ తెచ్చుకొని ఇక్కడ వేసిస్తా. ఫ్రెండ్స్, బౌల్ తీసుకో.
చిట్టి
మీరు వేసే ముగ్గులకి కలర్స్ కూడానా?
కలర్స్ ఎక్కువ ఎట్లా చేస్తుంది?
ఏంది నానా, నీకేం కావాలి? కలర్సా? చాలమ్మా.
ముగ్గులు ఎట్లా వేస్తాము మేము ఎట్లా?
ఇంకా చాలులే.
కొన్ని
ఇక్కడే ఇక్కడే
అరే మీరు వేసే ముగ్గులు కలర్లు కూడా అట్రా?
ఇంకా చాలు. అంతా రెడ్డేనా వేసేది?
తీసుకుపోనానా?
రెడ్లో వేస్తే కొంచెం మిగిలి. ఇంకొద్దు, ఇంకొద్దు,
ఎల్లో తెస్తాము. కాదమ్మా, దీంట్లో ఉన్నాయి.
ఇంకొద్దు, వద్దు. అయి
యాభై కలర్ ఉంది.
అవి వద్దులే, అమ్మ వద్దు.
కొత్త రెడ్ వేద్దాము చిట్టి. దీంట్లో
కొంచెం చాలు, కొంచెం చాలు,
ఎల్లో ఉందా?
ఇంకా చాలే.
రెడ్ ఎల్లో మిక్స్ చేద్దాం.
ఆగు ఆగు, నేను మిక్స్ చేస్తా. అట్లాగా మిక్స్ చేయకూడదు.
Like, share and subscribe.